హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురంలో కృష్ణగుడి రోడ్లో ఓపెన్ ప్లాట్స్ అనే అమ్మకానికి వచ్చినండి. చుట్టూ ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అయిన నాలుగు ఫ్లాట్లు, ఫోర్ ఫ్లాట్స్ అనేవి మనకి అమ్మకానికి వచ్చినాయండి. దగ్గరలోనే అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయండి. ఇది హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉంది. నాలుగు ఫ్లాట్లు అండి. నాలుగు ఫ్లాట్లు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి, పడమర ఫేసింగ్ ప్లాట్లు. మెజర్మెంట్స్ ఫేసింగ్ వచ్చేసి 36 అండి, డెప్త్ వచ్చేసి 60 అండి. 36 60 కొలతలతో 240 గజాల వెస్ట్ ఫేసింగ్ పడమర ఫేసింగ్ ఫ్లాట్స్ అని అమ్మకానికి వచ్చినండి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి నాలుగు ఫ్లాట్లు అండి. ఒక్కో ఫ్లాట్ వచ్చేసి 240 గజాలండి. ఫ్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. సిటీలోనే కార్పొరేషన్ లిమిట్స్లో ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 1 km, 1.5 km distance ఉంటుందండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ కూడా వెళ్ళిపోవచ్చు. చుట్టూ కూడా హౌస్ ఉన్నాయి కాబట్టి నాలుగు ఫ్లాట్లు తీసుకొని అపార్ట్మెంట్ అయిపోయినా అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి గజం వచ్చేసి 24,000 చెప్పడం జరుగుతుందండి. పర్ స్క్వేర్ వచ్చేసి 24,000 అండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉందండి. 240 గజాల వెస్ట్ ఫేసింగ్ పడమర ఫేస్ ఫ్లాట్స్ అనేవి నాలుగు ఫ్లాట్లు మనకి ఖమ్మం కార్పొరేషన్ ఖానాపురంలో కృష్ణ రోడ్లో అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే అండి.